నువ్వు ఇంత దాన పెట్టేసి పాలు ఇస్తలేదు అంటే కాదు అది.
కాదు. ఓకే.
ఇప్పుడు 2 బర్రెలు నాకు రిటర్న్ వచ్చినాయి, ఎప్పుడు రాలేదు. 2 బర్రెలు రిటర్న్ వచ్చి నాన్న 3-3 లీటర్ పాలు ఇస్తున్నాయి సరే అని వేరే బర్రెలు ఇచ్చినాం. ఆ బర్రెలు ఇప్పుడు 7-8 7-8 లీటర్ మా తాన పాలు ఇస్తున్నాయి.
బూరీ బ్రీడ్కి సంబంధించి చాలా మంది రైతులు అయితే ఇష్టపడతారండి. బన్నీలో బూరీ బ్రీడ్ కానీ, murraలో బూరీ కానీ, జాఫ్రాలో బూరీ కానీ చాలా మంది కూడా రైతులు ఇష్టపడతారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి, శంషాబాద్లో. ఇక్కడైతే ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న ఒక్కసారి రైతులకు మళ్ళీ అడ్రస్ చెప్పరా
అడ్రస్ అన్న మదనపల్లి విలేజ్, శంషాబాద్ మండలం.
అన్న. ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు వచ్చాయి, ఏ బ్రీడ్?
ఇప్పుడు 9 ఉన్నాయి.
9 ఉన్నాయి.
9 బన్నీ బన్నా, బన్నీ బాబరు ఇప్పుడు పొద్దుగాల వచ్చినాయి.
ఓకే, మొత్తం కూడా ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు? బన్నీ. అన్ని ఎప్పుడు వచ్చినాయినా? పొద్దుగాల వచ్చినాయి. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా 9 గేదెలు అయితే ఇప్పుడు సేల్కున్నాయి.
సేల్కి
అన్ని కూడా అన్ని డెలివరీ అయినాయా? సూడితో ఏమైనా ఒకటి అది మనకి 2-3 డేస్ టైం పడుతుందా?
ఒకటి సోడి ఉందన్న, టైం పడుతుంది, 2 రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది, ఒక 2-3 రోజులు. ఓకే అన్న, ఒక్కొక్కసారి చూపించారు, ఒక్కొక్క గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగా అని చెప్పారు అన్న, దీని గురించి ఒక్కసారి చెప్పవా? ఈ గేదె గురించి.
ఇది మూడో ఈత బర్రె అన్న.
మూడో ఈతంలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ పూటకి 8 లీటర్ అన్న.
పూటకి 8 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు.
అవునా, బర్రెని 5-6 రోజులు అవుతుంది.
దీని క్వాలిటీ చూసుకోండి.
ఇప్పుడు రన్నింగ్లోనే 5-5 లీటర్ పాలు ఉందన్న.
5 లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్లు కూడా ఉంటాయి, రేట్లు కూడా మాట్లాడదాం. ఇదేనా? ఇది రెండోది, మూడో అయితే ఇది కూడా రెండు కూడా సేమ్ ఒకేలాగా అనిపిస్తున్నాయి.
ఇది మూడో ఈతనే అన్న. ఇది రన్నింగ్లోనే 7,
ఇది ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది రన్నింగ్లోనే 7-7 లీటర్ ఉందన్న.
ఇది 7 లీటర్లు ఉన్నాయి దీని దగ్గర. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే 7 లీటర్లు, 18 లీటర్ల రెండు కూడా.
ఇది 18 లీటర్ కెపాసిటీ అన్న, కెపాసిటీ అవునా.
ఓకే, చూసుకోవచ్చు. రెండు కూడా 18 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయండి, మంచి సైజు ఉన్నాయి గేదెలు అయితే. అన్న ఇప్పుడు జంగల్ నుంచి వచ్చినాయి ఇవన్నీ?
అన్ని జంగల్తోటి అన్న.
జంగల్ మొత్తం మనకి గుజరాత్ జంగల్ నుంచి అయితే లోడ్ దిగి అని చెప్తారు.
మన లోకల్ ఎప్పుడు తెప్పడం
మనకైతే అన్న 18 లీటర్ milk కెపాసిటీ, 18 లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలు అని చెప్తున్నారు.
7 లీటర్
చూసుకోవచ్చు. అన్ని డెలివరీ అయినా ఒక 5-6 రోజులు అయిందన్నా?
ఒక్కొక్కటి సుడి ఉందన్న, అన్ని డెలివరీ
అన్ని డెలివరీ. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఇప్పుడు పాలు ఎన్ని పాలు చూసుకోవచ్చు అన్న? దీని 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 దగ్గర ఎన్ని పాలు ఉన్నాయి ఇప్పుడు రెడీగా?
అన్నా. ఇప్పుడు రెడీగా 5-5 లీటర్ ఉన్నాయన్న.
5-5 లీటర్ రెడీ ఉన్నాయి.
దీంతో 7 లీటర్ ఉంది.
7 లీటర్లు ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. దీని దగ్గర 7 లీటర్లు, దీని దగ్గర 5 లీటర్ల 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటుంది, రేట్లు కూడా మాట్లాడదాం మనం అయితే. రెండు కూడా మూడో ఈత, రెండు కూడా మూడో ఈత గేదెలు చూసుకోవచ్చు.
రెండు కూడా 3 3 అవుతుంది
సైజులు బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి. చూసుకోండి. క్వాలిటీ చూసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా మనకు కనబడుతుంది, చూసుకోండి. అన్ని చూసుకున్న తర్వాత నేను నేరుగా రావచ్చండి. అన్న రేట్ల విషయం వస్తే ఎట్లా ఉన్నాయి, ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఈ 9 గేదెల విషయానికి వస్తే?
అన్న రేట్లు అయితే పెరిగినాయి.
పెరిగినాయి. ఓకే
ఇప్పుడు ఈ బండ్లు అయితే అన్న 1,35,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి అన్న.
ఓకే, 1,30,000 నుంచి 1,80,000 వరకు.
1,80,000 వరకు.
ఓకే, క్వాలిటీని బట్టి రేటు ఒక్కొక్క దాంతో ఒక్కొక్క రేటు,
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. అన్నీ ఒకటే రేట్ ఉండదు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఒకటే రేటు. ఓకే, పాల విషయానికి వస్తే ఎన్ని లీటర్ నుంచి ఎన్ని లీటర్ వరకైనా?
5 లీటర్ నుంచి 18 లీటర్ వరకు, అంటే 10 లీటర్ నుంచి 18.
18 లీటర్. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే 10 లీటర్ నుంచి 18 లీటర్ వరకు రెండు పూటలు కలిపి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా చూసుకోండి. రేట్ల విషయం కూడా, రేట్లు అయితే ఆల్రెడీ గుజరాత్లో పెరిగినాయనా?
చాలా పెరిగినాయి అన్న, చాలా పెరిగినాయి.
చాలా పెరిగినాయి, గుజరాత్లో కూడా పెరిగినాయి అని చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది వచ్చి తీసుకొచ్చే గేదె రెండో ఈత, ఎన్ని రోజులు?
ఇది సూడి బర్రె అన్న, రెండో ఈత. ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడో ఈత గేదె. ఎన్ని రోజులు టైం ఉందనేది?
ఈ 2 రోజులు టైం ఉందన్న.
ఈ 2 రోజులు. ఒక 2 రోజులు అయితే ఇది ఒకటే కదన్నా మనకి 2 రోజులు ఇది ఒకటే ఉంది.
సూడి ఇది ఒకటే ఉంది.
ఇది డెలివరీ అయితే అందాజు ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
ఇది 14, 15.
ఓకే, 14 లీటర్లు 15 లీటర్ల పాల కెపాసిటీ కలప. ఈ రోజు వచ్చినాయి కాబట్టి కాళ్ళ నొప్పులతో ఉన్నాయండి, బాడీ పెయిన్స్ ఉంటాయి వాటికి కూడా చూసుకోవచ్చు. గుమలో చూసుకోవచ్చు.
ఇదర్ ఇదర్ చామెగుమా
అన్ని కూడా మనకి రేట్ల విషయానికి వస్తే 1,30,000 నుంచి 1,35,000 35, 1,35,000 నుంచి 1,80,000 వరకు కూడా రేట్లు అయితే ఉన్నాయి.
35 నుంచి
పాల డెలివరీ అయితే మనకి
అన్న. గుజరాత్లో గిట్ట నీకు 80,000 70,000 బర్రెల గిట్ట ఉన్నాయి కానీ ఆ బర్రెలు మనం పట్టబరా, మనం పడితే భారీ బర్రెలు పెడతాము,
ఓకే మరి మరి ఓకే ఓకే. అంటే క్వాలిటీ తక్కువ ఉన్నాయి కూడా మనకి తక్కువ రేట్లో దొరుకుతాయి.
తక్కువ లోట్లో ఉంటుంది.
ఓకే, అందుకోసమనే మనకి క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్. రైతులకు అయితే పాలు ఇవ్వాలి కాబట్టి ఈ క్వాలిటీలో తీసుకొస్తారు.
రైతులు చెప్తారు ఆడ తక్కువ ఉన్నాయి ఈడ తక్కువ ఉన్నది అంటే క్వాలిటీని బట్టి తక్కువ ఉంటాయి.
క్వాలిటీని బట్టి తక్కువ ఉంటాయి. ఓకే,
ఇప్పుడు భారీ క్వాలిటీని బట్టి గిట్ట నువ్వు 70-80 వేలు రామంటే రావు కదా.
రావు రావు. దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ రన్నింగ్లో ఇదే ఇది డెలివరీ మనకి అన్ని డెలివరీ ఒక వారం లోపు అయినా, వారం లోపల ఉన్నాయి అన్ని కూడా డెలివరీ అయ్యి చూసుకోవచ్చు.
ఇప్పుడు రన్నింగ్లో 5-5 ఉందా? అది వారం లోపటి నుండి అన్ని.
ఇది అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అన్ని కూడా మనకైతే ఇదైతే రెడీ ఉన్నాయి. పాలైతే అదైతే ఇంకొక 2-3 డేస్ అయితే టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. అన్న రేట్ల విషయం అయితే 1,30,000 నుంచి 1,80,000 వరకు అయితే రేట్లు ఉన్నాయి. బాగా పెరిగినాయని కూడా చెప్పడం జరుగుతుంది. జంగల్లో వచ్చేసి చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్న దాన విషయానికి వస్తే రైతులు ఎలాంటి దాన వాడాలి తెలియని రైతులు, కొత్తగా dairyfarm పెట్టేవాళ్ళు.
అన్న దానా అయితే పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పూస, ఇది మూడు క్వాలిటీ మంచిగా వాడాలి.
ఓకే, ఎన్ని కేజీలు పెట్టుకోవాలని అందాజ?
బర్రెకు 5 కేజీలు పెట్టాలన్న మినిమము.
5 కేజీలు
అయితేనే నీకు 6 7 6 7 8 అట్లా పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. ఓకే,
నువ్వు ఇంత దాన పెట్టేసి పాలు ఇస్తలేదు అంటే కాదు అది.
కాదు. ఓకే, అక్కడ మనం కొనుగోలు చేసిన రైతులు కూడా వరిగడ్డ వేసేసి కొంతమంది పాలు ఇవ్వట్లేదని చెప్తున్నారు దానిపైన.
అదే అన్న ఇప్పుడు ఏమవుతుందంటే గ్యారంటీ ఇస్తున్నామని ఓరిగడ్డ వేసేసి నాకు పాలు ఇస్తలేదంటే అది కాదు. అది నువ్వు గ్యారంటీ మనం ఇస్తున్నాము, దానాకు మనం దానా కుట్టి గట్టిగా పెట్టుకుంటేనే గ్యారంటీ ఇస్తాం, లేకుంటే గ్యారంటీ లేదు.
ఓకే గారు, ఓకే, ఇబ్బంది.
ఎందుకంటే మనకు ఇబ్బంది పెడుతురు, తీసుకోపోతురు చెట్లకు పెట్టి కట్టేసి ఇప్పుడు ఒరిగడ్డి వేసి నాకు పాలు ఇస్తలేదంటే అది కాదు.
ఓకే,
అది ఇప్పుడు 2 బర్రెలు నాకు రిటర్న్ వచ్చినాయి, ఎప్పుడు రాలేదు.
కాదు. ఓకే, మనం
2 బర్రెలు రిటర్న్ వచ్చి నాన్న 3-3 లీటర్ పాలు ఇస్తున్నాయి సరే అని వేరే బర్రెలు ఇచ్చినాం. ఆ బర్రెలు ఇప్పుడు 7 8 7 8 లీటర్ మా తన పాలు ఇస్తున్నాయి మన ఫామ్లో.
ఇక్కడ మన ఫామ్లా అంటే దానా వేసే దాని మీదనే ఆధారపడి ఉంటుంది
దానా ఇప్పుడు దాన్ని మెయింటైన్ చేస్తేనే కదన్న పాలు ఇచ్చేది, మెయింటైన్ చేయది పాలు ఏడ ఇస్తుంది బర్రెలు అట్లా.
పాలు ఇచ్చేది. అవును, కరెక్ట్. చూసుకోవచ్చు, మనం తీసుకుపోయినా కాదండి, మనం వేసే దానాన్ని బట్టి కూడా పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అందాదా
ఇప్పుడు రన్నింగ్లోనే 11 లీటర్ పాలు ఉందన్న.
11 లీటర్లు అయితే ఇప్పుడు రన్నింగ్లోనే ఉన్నాయని చెప్తున్నారు.
కాకపోతే దీని దూడ దారిలో సడిలో చనిపోయింది,
అచ్చా అచ్చా, దూడైతే లేదు దీని కింద.
దూడ లేదు.
11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని కింద. అన్న ఇంకెంత వరకు పెరగవచ్చు? ఇంకొక 4-5 లీటర్ పెరగవచ్చా?
ఇది 14 ప్లస్ ఉంటుందన్న.
14 పైన ఉంటుందని చెప్తున్నారు. 14 లీటర్ల పైన పాలు ఇచ్చే గేదె. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కాకపోతే దూడ అయితే దీనికి లేదని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా 1,30,000 నుంచి 1,80,000 వరకు అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ బన్నీ బ్రీడ్కి సంబంధించిన మొత్తం కూడా 9 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీని బట్టి చూసుకోండి, అన్ని కూడా బంద్. మీకు ఎవరికైనా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా రండి. ఇక్కడికైతే మదనపల్లిలో ఉన్నాం, శంషాబాద్ కిషన్ అన్న దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది పాల కెపాసిటీ అంటే ఇప్పుడు జున్ను పాలు ఉంది దీనికి. ఇప్పుడు జున్ను పాలే 4-4 లీటర్ ఉంది.
జున్ను పాలు ఉంది. ఓకే, 4-4 లీటర్ జున్ను పాలు ఇస్తుంది. ఓకే,
ఇది దీని కెపాసిటీ 14-15 అన్న.
14-15 లీటర్ల పాలు ఇచ్చేది. ఇదైతే మనకి అదే జున్ను 5 రోజులు డెలివరీ అయింది.
ఇప్పుడు 5 రోజులు అవుతుందన్న ఇన్ని
అక్కడ అన్ని చూసుకున్నారా మీరు పాలు?
అన్నీ చూసుకున్నా దారిలో అవన్నీ చూసుకొని తీసుకో.
అక్కడ ఓకే, అన్ని దారాలు ఇట్లా అన్ని చూసుకున్న తర్వాతనే లోడ్ అయితే ఎక్కిస్తారు.
14 ప్లేస్ ఉంటుందన్న.
14 పైన ఇచ్చేది. ఓకే, 14 లీటర్ల milk కెపాసిటీ గల పైన ఇచ్చేది అని చెప్తున్నారు. క్వాలిటీ బాగుందండి, చూసుకోండి. అన్ని కూడా మనకి క్వాలిటీ గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన 9 గేదెలు రెడీగా ఉన్నాయండి అమ్మకానికి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రండి. మదనపల్లి శంషాబాద్ దగ్గర ఉన్నాం, చూసుకోవచ్చు. మార్నింగే లోడ్ దిగిందని చెప్తున్నారండి. లారీ కూడా కనబడుతుంది మీకు. దాంట్లో అయితే 9 గేదెలు అయితే దిగాయి మార్నింగ్. బంద్ కూడా 4 అయితే ఉంటుంది.
4 అవుతానా?
ఇది పాల కెపాసిటీ అందాదా
పాల కెపాసిటీ 14 లీటర్ ఇస్తున్నాం మన దీనికి.
14 లీటర్ ఇస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఇది 4 అయితే 14 లీటర్లు అయితే జున్ను పాల మీద ఉంది.
జున్ను పాలు ఉందన్న ఇప్పుడు ఇక్కడ.
దూడ ఉందన్న సేఫ్గా?
ఉన్నది ఉన్నది అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, ఒకటే దూడ లేదు మనకి, అన్ని దూడలు సేఫ్ ఉన్నాయి. అన్ని కూడా దూడలు అయితే సేఫ్ ఉన్నాయని చెప్తున్నారు. 4 అయితే బర్రె. ఇప్పుడైతే మనం milk ఎంత పెట్టుకోవచ్చు అందాదా?
దీన్ని 14 లీటర్ పెట్టుకోవచ్చు అన్న.
14 లీటర్ పెట్టుకోవచ్చు. ఓకే, 14 లీటర్ milk కెపాసిటీ గల buffalo 10 లీటర్ నుంచి 18 లీటర్ల పాలిచ్చే గేదెలని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క పాలిస్తుంది కాబట్టి అందుకోసమే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ చూసుకున్న తర్వాత తీసుకోవాలి. 4 పూటలు 2 పూటలు ఇక్కడ ఉండండి అన్న. ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
పాలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు రైతులు.
చెక్ చేసుకోవచ్చు, ఈడ చెక్ చేసుకొని తీసుకుపోవాలన్నా, ఏ ఇబ్బంది లేదు,
ఓకే, ఏ ఇబ్బంది లేదు. ఓకే, ఇక్కడ ఉండండి, 2 పూటలు కాదు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోపోండి అని చెప్తున్నారు అన్న వచ్చేసి.
చూసుకో.
దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది రెండో అవుతానా?
రెండో అయితే పడ్డ పాల కెపాసిటీ అందాది ఇది 6-6 లీటర్లు ఉండి అడ్డర్ క్వాలిటీ బాగుంది.
ఇప్పుడే 6-6 లీటర్ ఉందన్న రన్నింగ్లోనే.
ఇది చూసుకోవచ్చు. పడ్డా ఇది రెండో అయితే పడ్డ 6-6 లీటర్ అన్న ఎంతవరకు పోవచ్చు అందాదా? 14-15 ఇస్తుందా?
14 పోతుంది అన్న.
14 పోతుంది.
ఇప్పుడే 12 లీటర్ ఉన్నది.
12 లీటర్లు అయితే ఉన్నది ఇప్పుడు. 14 లీటర్ల వరకు అయితే 10 రోజులు అవుతుంది.
కాకపోతే ఇప్పుడు ఎన్ని 10 రోజులు అవుతుంది, అందుకని పాలకు వచ్చేసింది ఇది.
ఓకే, పాలకు వచ్చేసింది. ఇదైతే మనకి డెలివరీ అయితే 10 డేస్ అవుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, హెడ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. అన్ని కూడా మనకి గుజరాత్ జంగల్ నుంచి అయితే లోడ్ దిగాయి ఈ రోజు మార్నింగే. మీకు ఎవరికైనా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలన్నా కూడా ఈ రోజు అయితే ఉన్నాయి ఇక్కడ మదనపల్లిలో శంషాబాద్ దగ్గర. నేరుగా వచ్చి అయితే పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఉండడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. బూరి బూరి ఓకే, బూరి బూరి చాలామంది ఇష్టపడతారు.
బూరి అంటారు అన్న, హిందీలో బూరి అంటారు, మనం పల్లెది అంటాము.
బన్నీలో బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె తయారున్నాయి 6-6 లీటర్లు.
ఇప్పుడు 6-6 లీటర్ తయారు ఉందన్న దీని పాలు.
ఓకే, అని అంతవరకు పోవచ్చు అందాదా?
ఇది పోతుంది అన్న, 14 ప్లేస్ ఉంటుంది.
14 లీటర్ల పైన ఇచ్చేది. ఓకే, 14 లీటర్ల వరకు అయితే ప్లస్ ఉంటుందని చెప్తున్నారు. 14 లీటర్ల పైన పాలు ఇచ్చేదని చెప్తున్నారు. బూరీ బ్రీడ్కి సంబంధించి చాలా మంది రైతులు అయితే ఇష్టపడతారండి. బన్నీలో బూరీ బ్రీడ్ కానీ, murraలో బూరీ కానీ, జాఫ్రాలో బూరీ కానీ చాలా మంది కూడా రైతులు ఇష్టపడతారు. ఇప్పుడైతే మనకి ఒక 14 లీటర్ల పాల కెపాసిటీ పెట్టుకోవచ్చు.
ఇప్పుడే 12 ఉందన్న.
12 ఉంది అయితే ఇప్పుడైతే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనం అయితే దానా వేసేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనం అయితే తీసుకుపోయినట్టు కాదు, దానా కూడా మంచిగా వేస్తే మాత్రం పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. చూసుకోవచ్చు. బన్నీ బూరికి సంబంధించిన గేదె కూడా సేల్కున్నాయి. మొత్తం కూడా 9 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుంది. రేట్ అన్న రేట్ మాట్లాడుకోవచ్చు కదా, రేట్ అయితే ఫిక్స్ అమౌంట్ మాట్లాడుకోవచ్చు.
మాట్లాడవచ్చా మాట్లాడవచ్చా?
1,30,000 నుంచి 1,80,000 వరకు అయితే రేట్లు ఉన్నాయి. ఓకే, తీసుకుపోయిన రైతులు కూడా దానా వేసినట్లయితేనే మనకు చెప్పిన పాలు ఇస్తాయి.
చెప్పినట్టు పాలు ఇస్తారు, లేకుంటే మనం మురిగడ్డ పెట్టేసి పాలు ఇస్తలేదు అంటే మనం గిట్ట ఏం చేయలేము
ఓకే, ఏం ఓకే, ఇక్కడైతే మొత్తం కూడా 9 గేదెలు అమ్మకానికి ఉన్నాయి రెడీగా. వచ్చైతే తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. అని ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒక్కసారి రైతులకి.
అన్న. నా నంబర్ వచ్చేసి 8179702588, Madanapalle village, Shamshabad mandal.
Okay, ఓకేనా, thank you.
Okay okay.
చూసుకోవచ్చు. మొత్తం కూడా 9 బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ.
మదనపల్లిలో కృష్ణన్న దగ్గర మీకు ఎవరికైనా బ్రీడ్ బన్నీ బ్రీడ్ కావాలంటే మాత్రం గుజరాత్ నుంచి నేరుగా లోడ్ దిగింది ఈరోజు మార్నింగే. మంచిగా క్వాలిటీ గల buffalo, 12 లీటర్ నుంచి 10 లీటర్ నుంచి 18 లీటర్ల పాల కెపాసిటీ గల buffaloes ఇవన్నీ కనబడుతున్నాయి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు చూసుకోండి, 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.